టుడే స్పెషల్ నెత్తాళ్ళు, నెత్తాలు పచ్చి నెత్తాలు కూర వండడం ఎలా నేర్చుకున్నాం. ఉల్లిపాయలు వేసుకోండి, బాగా ఏకొట్టండి. టమాటాలు, కరివేపాకు బాగా ఏగాతూ ఉండాలి. కారం, ఉప్పు, పసుపు బాగా కలిసి కలిగితే మంచి మెత్తగా పేస్ట్ అవుతుంది. మినిమం ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయి ఉంటుంది. ఈ ఈ విధంగా అవుతుంది. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్లు వేసుకున్నాను. మొత్తం మీద ఒక కేజీ నెత్తాలు తెచ్చాను, పచ్చి నెత్తాలు. నాకు మంచిగా పెద్ద నెత్తాలే దొరికాయి చూడండి. దాంట్లో ఆల్రెడీ కారం, పసుపు, ఉప్పు వేసి కలిపి ఉంచాను. ఆ మళ్ళీ దాంట్లో వేసి బాగా కలిపేశాను. ఇదే విధంగా నీట్గా ఉన్నప్పుడే, పచ్చిగా ఉన్నప్పుడు నీట్గా కలుపుకోవాలి. నీట్గా ఒక విధంగా కలుపుకొని ఈ విధంగా ఉంచి
మెత్తగా అయిపోయింది.
చూడండి, ఈ విధంగా అవుతుంటుంది కదా. దాంట్లో అదే ఇందాక చేపల నీళ్ళు ఉంటాయి కదా, చేపల నీళ్ళని చేపల నీళ్ళకి ఏం కాదండి, ఆ పసుపు, కారం, ఉప్పు కలిసిన నీళ్ళు కొంచెం వాటర్ వేసి
లోపల మసిగొడ్లను తీసుకెళ్ళారా లేదా?
పైన గార్నిష్లుగా కొత్తిమీర ఫుల్గా వేసి, ఫుల్గా అంటే ఒక ఇరవై రూపాయలది సరిపోతుంది.
నీళ్ళు పడతాయి కదా, వేసుకోవచ్చు కదా.
కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఇగో ఈ విధంగా అలా మగ్గుతూ ఉండాలి. మినిమం ఇట్లా కూడా three minutes or ten minutes మూత పెట్టి మూత పెట్టి కాసేపు ఉంచాలి. అసలు ఏ మాత్రం కూడా కలపకూడదు. ఏ మాత్రం కలిపినా సరే ఆ చేపలు అనేవి కలిగిపోతాయి, అంటే అదే ఇరిగిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, సూపర్గా ఉంటుంది. అలాగైతే మీ ఇంట్లో మొత్తం సూపర్ సూపర్గా తింటారు. చేపలు ఇష్టపడే ప్రతి ఒక్కరు బాగా తింటారు. అలా ఉడుకుతున్నప్పుడు ఏం లేదు, అలా చూస్తుంటాం. ఇంకేం లేదు. దాంట్లో కొంచెం అంటే కొంచెం కస్తూరి మెంతి వేసి, అది కస్తూరి మెంతి, కస్తూరి మంచి మంచి ఫ్లేవరు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పై పైన మాత్రంగా టచ్ చేసి కొంచెం దాని గ్రేవీ లోపల టచ్ అయినట్టుంటే చాలు. ఈ విధంగా మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ నుండి టెన్ మినిట్స్ అలా ఉంచాలి సిమ్ ఫ్లేమ్లో. సిమ్ ఫ్లేమ్లో ఈ విధంగా ఉంచండి. అప్పుడప్పుడు వీడియో పక్కకి వెళ్తుంది ఏమనుకోకండి, నేనే వీడియో తీసుకుని నేనే మాట్లాడుతున్నాను కాబట్టి అలాగ అయింది. చూడండి, ఇంతేనండి.